హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. ఇంకా 3 డేస్ అయితే భారీ వర్షాలని చెప్తున్నారు. కొన్ని జిల్లాల్లో అయితే అప్రమత్తంగా ఉండమని కూడా చెప్తున్నారు కదండి. చాలా జాగ్రత్తగా ఉండండి, అవసరమైతే తప్ప బయటికి రావద్దండి. ఇదిగోండి మార్నింగ్ అయితే ఇంకా ఇట్లా వినోద్ గారు బాబు వెళ్ళిపోయిన తర్వాత చాలా కూల్గా ఉందండి క్లైమేట్. సో ఇంకా అయితే నేనైతే వేడి వేడిగా అయితే అల్లం టీ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. సో ఇదిగోండి బయటకు వచ్చి చూస్తే అసలు చూసారా, ఓ పక్కనేమో కోళ్ళు అరుపులు, ఓ పక్కనేమో దోళ్ళ గెంతులు, అసలు ఎంత బాగుందో నేచరు. జల్లు మాత్రం పడుతూనే ఉందండి. ఇట్లాంటప్పుడు చక్కగా వాతావరణాన్ని, క్లైమేట్ని, అట్లాగే ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా టీ తాగితే ఎంత బాగుంటుంది. మీలో ఇలా తాగడం ఎంతమందికి ఇష్టం అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో క్యారేజ్లు అన్నీ పెట్టేసిన తర్వాత అయితే ప్రశాంతంగా టీ తాగుతున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి నేను. వాళ్ళకైతే రాగి దోశలు వేసేసి పంపించేసాను అనమాట. కర్రీ కూడా బెండకాయ కూర వండేసాను. చూడండి ఎంత బాగుందో కదండి, మసక మసకగా. అయితే లలిత్ని ఎక్కించడానికి బయటకు వచ్చిన తర్వాత చూస్తే నేను ఇదిగోండి ఒక చిలక, ఒక కోయిల్ అనమాట. అది ఎక్కడికి వెళ్తే ఇది అక్కడికి, అసలు భలే సరదాగా తిరుగుతున్నాయండి. ఎంత బాగుందో. ఈ క్లిప్పింగ్ అయితే నేను కావాలని యాడ్ చేశాను. చూడండి చిలక మళ్ళీ ఒక్కటే అయిపోయింది, కోకిల వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత కోకిల చిలక వెళ్ళి మళ్ళీ ఆ కోకిల దగ్గరికి వెళ్తుంది. ఇట్లా అసలు భలే ఆడుకుంటున్నాయండి. మనం ఆస్వాదించగలం ప్రకృతిలో ప్రతిదీ అందంగా ఉంటుంది అనిపించింది. ఇక్కడ ఏంటంటే మనకి గులాబీ మొక్కకి ఇట్లా 7 ఆకులు వస్తే కనుక పువ్వులు రావంటున్నారండి. కానీ నాకు 7 ఆకులు ఉన్నా కూడా చక్క చెట్టు అంతా మొగ్గలు వచ్చినాయి చూడండి. ఇది కూడా ఇక్కడ కూడా 1 2 3 4 5 6 7 7 ఆకులు వచ్చినాయి కదండి. ఈ కొమ్మకి మళ్ళీ ఒక పువ్వు కూడా వచ్చిందనమాట. అట్లాగే 4-5 చోట్ల ఉన్నాయండి, 7 ఆకులు ఉన్నాయి చెట్టుకి. ఉన్న ప్రతి చోట కూడా నాకు మొగ్గలు అయితే వచ్చింది. ఇది కూడా చూడండి, ఇక్కడ 1 2 3 4 5 6 7 ఉన్నాయి కదా. మళ్ళీ దీనికే ఇక్కడ ఒక మొగ్గ ఉంది చూసారా. కాబట్టి ఏడాకులు వస్తే ఆ చెట్టు పనిచేయదు, పువ్వులు రావు అంటారు. కానీ అదైతే నమ్మాల్సిన అవసరం లేదు. మీకు అంత డౌట్ ఉంటే ఆ ఒక్క ఆకు తీసేస్తే చాలండి, కంపల్సరీగా వస్తుంది. ఇదిగోండి నేనైతే పైన ఊడ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ ఎండాకులు అవన్నీ కొంచెం తుంపేశానండి, ఎక్కువ ఉన్న ఆకులు అవన్నీ. అలాంటివన్నీ అట్లా వదిలేసామనుకోండి వర్షానికి ఇంకా ఫ్లోర్ అంతా పాడైపోతుంది కదా స్లాబు. నెక్స్ట్ వచ్చేసి అవి అడ్డం పడిపోయి వాటర్ కూడా వెళ్ళమన్నమాట. అందుకనే అవంతా క్లీన్ చేసేసి ఒక సంచిలోకి అయితే ఎత్తేసానండి. ఇదిగోండి నేతి బీర అయితే ఆడ పువ్వులు కూడా వచ్చేసినాయి, పాలినేషన్కి రెడీగా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇట్లా ఎత్తేసి ఒక సంచిలోకి ఉంచానమాట. ఇప్పుడు ఈ డబ్బానైతే కట్ చేసేసి ఈ డబ్బాలు అవన్నీ వేసి కంపోస్ట్లా తయారు చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను హాక్సా పెడితే తొందరగానే అయిపోతుందిలే అనుకున్నా. నేను చాకులు అట్లాంటివి వేడి చేసుకొస్తే వినోద్ గారికి నచ్చదు, ఇంట్లో ఎన్ని అట్లా పాడు చేస్తున్నావు అంటారని చెప్పి ఇంకా నేను హాక్సా బ్లేడ్తో ట్రై చేశాను అనమాట. ఎప్పుడైతే ఎలక్ట్రీషియన్స్ వాళ్ళ దగ్గర కటింగ్ బ్లేడ్ కట్ చేసే ఉంటాయి కదండి మిషన్స్, కట్టర్స్, వాటితోనే కట్ చేపిస్తాను ఎవరన్నా వర్క్ చేస్తుంటే. ఇప్పుడు ఎవరు వర్కింగ్లో లేరు కదా, నేనే కట్ చేసాను. దగ్గర దగ్గర 1.5 అవర్ పట్టింది నాకు. ఫైనల్గా ఇది ఇట్లా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీనికైతే ఇంక ఇంట్లో తీసుకొచ్చేసి ఇట్లా పెద్ద పెద్దగా హోల్స్ పెట్టానండి.
పెట్టిన తర్వాత ఇదిగోండి నేను మొన్న తీసుకొచ్చాను కదా ఎర్రమట్టి, నేను కొంచెం కౌ మెన్యూరు, దాంట్లోకి కొంచెం ఎప్సమ్ సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసి మనం తీసిన అదే తుడిచేసిన వేస్ట్ అదంతా దాంట్లో నింపేశాను. ఇదిగోండి సంచిలో ఎత్తాక దాంట్లో వేసేసాను. కొబ్బరి చిప్పు కొన్ని కొబ్బరి పీచు కూడా వేసాను. అట్లాగే ఎండబెట్టేసిన మట్టి, కవ్వు మెన్యూరు అంతా కూడా ఎప్సమ్ సాల్ట్ కలిపా కదండి, అది మొత్తం కొంచెం దాంట్లో వేసేసాను అనమాట. వేసి మొన్న నేను నర్సరీ నుంచి తీసుకొచ్చా కదండి బాలాజీ నిమ్మ, దాన్ని అయితే ఆ మొక్కనైతే దాంట్లో పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి గోడ మీద నేను అప్పుడు వేసాను కదండి ముల్లంగి పెట్టానమాట. సో అయితే రాజుగారికి 7 కొడుకులు ఉంటే ఏటకెళ్ళి చేప తెస్తే చేప చేప ఎందుకు ఎండలేదు అన్నట్టు మన ముల్లంగిని కూడా అడిగా, ముల్లంగి ముల్లంగి నువ్వెందుకు ముదరలేదే అని అంటే, అబ్బా ముదిరానే అనుకో, ముక్కలు ముక్కలుగా చేసి చారులో అది సాంబార్లో ముంచేద్దాం అనుకుంటున్నావా అన్నట్టుగా. ఇది కూడా చూసారా ఎంత తెలివి మీరిపోయిందో, పైకి చూస్తేనేమో ముదిరిపోయిందేమో అన్నట్టుగా అనిపించేసిందండి. ఫ్రెండ్స్ని అడిగితే తీసేయటమే మంచిదని చెప్పి అన్నారు. సరే నాకు ఆత్రం ఆక ఒకదాన్ని తీసారనమాట. తీరా తీసి చూస్తే అసలు చాలా చిన్నగా వచ్చిందండి. పైన మాత్రమే అట్లా కనిపించింది కానీ మన చిటికిన వేలంత కూడా లేదనమాట. చూసారా, ఇదిగోండి గట్టిగా లాగుతున్నా, నేను ఎంత లోతుకుందో అనుకున్నా, తీరా చూస్తే ఎంత ఉంది. సో ఎందుకు ముదరలేదంటే ములక్కాయలు వేసి సాంబార్లో పెట్టేస్తాం ముక్కలు కోసి అని భయపడ్డాను అని చెప్పింది. సర్లే అమ్మా భయం తీరేదాకా ఇంకా అలాగే ఉండు అని మళ్ళీ దాన్ని అయితే గుచ్చేసానండి. సో ఇవైతే ఇట్లా ఉన్నాయి, చూసి మురిసికోవడం తప్ప వండుకోవటానికి కుదరవేమో అనిపించింది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పూతకు రెడీగా ఉన్న కనకాంబరం మొక్క. ఇదిగో చూసారా రెడీగా ఉందనమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది జస్ట్ డిస్పోజల్ గ్లాస్లో ఒక కొమ్మ పెట్టించారండి సుకన్య గారు. అమ్మో ఎట్లయినా టీచర్ టీచరే కదండి, ఎంత భయం చెప్పారో ఏమో కానీ చక్కగా దానికి చిగుర్లు వచ్చేసినాయి, దానికి చక్కగా పూత కూడా వచ్చేసింది అనమాట. అందుకేనేమో స్కూల్లో జాయిన్ అయ్యే ముందే అంగన్వాడీకి వెళ్ళాలి అని చెప్తారు అందరూ. అంగన్వాడీలో వెళ్తే టీచర్స్ ఇట్లా డిసిప్లిన్ నేర్పిస్తారనమాట. సుకన్య గారు మనుషులకే కాదండి బాబాయ్, మొక్కలకు కూడా డిసిప్లిన్ నేర్పిస్తున్నారు. చూసారా, రెండోది కూడా రెడీగా ఉందన్నమాట ఫ్లవరింగ్ రావడం కోసం. సో డిసిప్లిన్ నేర్చుకోవాలి అంటే మనం తప్పకుండా సుకన్య గారి అంగన్వాడీకి అయితే కంపల్సరీగా వెళ్ళాలండి. సో చూసారా సుకన్య గారి ఇచ్చిన ప్లాంట్ అయితే బ్లూమింగ్కి రెడీగా ఉందన్నమాట. Thank you Sukanya గారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి కొన్ని స్టెమ్స్ కూడా ఇచ్చారు. మనం పెట్టాం కాబట్టి ఏమో మరి భయభక్తులు లేక బతకలేదు, ఆవిడ పెట్టించినవి మాత్రం బతికినాయి. ఇంకా మనకి ఆఫ్టర్నూన్ అయితే నేను ఇదిగోండి నైటీస్ తెచ్చుకున్నాను అనుకున్నా కదండి. వేలు వేలు పెట్టుకున్న చీరలు కట్టుకోవడానికి కూడా ఆత్రం ఉండదేమో కానీ వందలు పెట్టుకున్న ఈ నైటీలు కుట్టుకొని వేసుకోవాలంటే ఎంత కంగారు వచ్చేస్తుందో కదండి. అసలు ఆ నైటీ అయితే నేను ఆగమేఘాల మీద కుట్టేశానండి వేసుకోవాలని చెప్పేసి. అందుకే అంటారు నైటీలు అంటే మాకు ప్రాణం అన్నట్టుగా. ఎట్లయితే నైటీ కోసం అయితే ఆరాటపడిపోయాను, ఇవన్నీ కుట్టేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే వేసేసుకోవాలని కంగారు అనమాట. జోక్ కూడా ఉంది కదండి, 3000 పెట్టి చీర కొన్నా మడిచి బీరువాలో పెట్టుకుంటాం కానీ 300 పెట్టుకున్న నైటీ అన్నా మాకు ప్రాణం అని. అంతే ప్రాణం అనమాట. ఒక నైటీ అయితే వేసేసుకున్నాను ఆల్రెడీ, ఇంకో నైటీని అయితే కుట్టేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడెప్పుడో 3-4 సంవత్సరాల క్రితం అలీలు పెట్టిన చీరలన్నీ కూడా అట్లాగున్నాయండి బ్లౌజులు కుట్టుకోక. కానీ నైటీ మాత్రం తీసుకొచ్చిన 3 నిమిషాల్లోనే కుట్టేయడం, కట్టేసుకోవడం కూడా అనిపిస్తుంది. చూసారా, అది మన సింప్లిసిటీకి నిదర్శనం అనమాట. సో ఇదండి నైటీలు అయితే అందరూ బాగున్నాయి అని చెప్పేసి కామెంట్ పెట్టారు, లైక్ చేశారు. Thank you so much friends. ఇంకా ఇట్లా అయితే మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే మన ఇంటికి పిలవకుండానే ఒక గెస్ట్ అయితే వచ్చారండి. ఎవరంటారా ఆ గెస్ట్? పాము అనమాట. నిన్న మధ్యాహ్నం నేను ఫోన్ మాట్లాడుతూ బయటకు వచ్చి చూసేటప్పటికి మెస్ డోర్ బయట అనమాట, వాకిట్లో పాము ఉందన్నమాట. చాలా భయం వేసేసింది నాకు. వెంటనే వినోద్ గారికి అందరికీ ఫోన్లు చేసా, భయం వేస్తుంది బయటికి రావాలంటే అని. ఏమనుకున్నారేమో మా హస్బెండ్ అయితే కాస్త ఎర్లీగా వచ్చారు. వస్తా వస్తా క్లైమేట్ కూల్గా ఉంది కదా, అట్లా బజ్జీ వేయించుకుందామని తీసుకొచ్చారనమాట. అంతే, మన గార్డెన్లో ఉన్న వామాకులతో బజ్జీ వేసేసాను. అట్లాగే నేను భయపడుతున్నాను అన్నానో ఏమో కానీ నా కోసం అయితే మంచూరియా తీసుకొచ్చారండి. తీసుకొచ్చింది నా కోసమే అయినా మనం ఒక్కలమే తినలేం కదా, అందరం కలిసి కొంచెం కొంచెం తిన్నాము. ఇదైతే మన గార్డెన్లో కాసిన గోరు చిక్కుళ్ళు అండి. గుప్పుడు వచ్చినాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే పిక్స్ తీశానమాట. అలాగే స్టార్ బెండ్లు కూడా కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ నాకెందుకో పామును చూసిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళి మొక్కలు చూసి పువ్వులు కాయలు కొయ్యాలంటే భయం వేసి ఇంకా అటువైపుకి అయితే వెళ్ళలేదు. ఇదిగోండి రోజ్ ఎంత బాగున్నాయో కదండి, చక్కగా రెడ్ కలర్లో పైకి వెళ్తే అసలు చాలా అట్రాక్షన్గా ఉందండి. అదే ఎన్ని కాయలున్నా సరే మధ్య మధ్యలో పువ్వులు ఉంటే అబ్బా ఇదే వేరండి. సో మీకు వీడియోలో ఏం నచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching this video.